ఆలోచన లేకుండా ఈ రోజుల్లో ప్రజల పనులు నిల నియమిస్తున్నారు. కానీ ఆ రోజు శివశంకర్ గారి ఆలోచన ఎలా ఉందన్నది మనం ఈ రోజు మననం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సమావేశంలో మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఆయన థింకింగ్, ఇందిరాగాంధీ గారి థింకింగ్ ఆ రోజుల్లో ఒకేలాగా అనిపించి ఆ పోస్ట్ ఒక ప్రైమ్ మినిస్టర్ కొడుకు చెప్పిన పోస్ట్ కాదని అపాయింట్ చేసే ధైర్యం ఆ రోజు ఎవరికి ఉంటుందో చెప్పండి. తన పదవి పోయే అవకాశం ఉంది అని కూడా భావించి అటువంటి రికమెండేషన్ కాదని ఈ విధంగా చేయటం, అందుకనే వారు మహానుభావులు అయ్యారు, మహోన్నత వ్యక్తులు అయ్యారు. తర్వాత శివశంకర్ గారి జర్నీ రెండు సార్లు పార్లమెంట్కి ఎలక్ట్ అయిన తర్వాత ఆయన ఒక మహోన్నత వ్యక్తి, ఒక సెల్ఫ్ మేడ్ మ్యాన్. ఆయన స్వయంగా ఎవరి అండదండలు లేకుండా ఒక వ్యక్తిగా ఆయన ఒక మహాశక్తిగా ఎదగడం జరిగింది. తర్వాత వీరిని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎనభై ఐదులో రాజ్యసభకు గుజరాత్ నుంచి రాజ్యసభకు పంపించారు. ఆయన ఎనభై ఐదు నుంచి తొంభై మూడు వరకు అంటే రెండు టర్ములు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. అప్పుడు వారిని డిప్యూటీ చైర్మన్ ప్లానింగ్ కమిషన్గా కూడా ఉన్నారు. వారు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఎనభై ఎనిమిది వరకు పార్లమెంట్ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు ఎనభై ఏడు నుంచి ఎనభై ఎనిమిది వరకు వారు డిప్యూటీ చైర్మన్ ప్లానింగ్ కమిషన్లో ఉన్నారు. తర్వాత రాజ్యసభ అపోజిషన్ లీడర్గా కూడా ఉన్నారు ఎనభై ఎనిమిది నుంచి ఎనభై తొమ్మిది వరకు. తర్వాత వీరు మళ్ళా సెంట్రల్ లా మినిస్టర్, పెట్రోలియం మినిస్టర్గా చేయడం, వారు పెట్రోలియం మినిస్టర్గా చేసినప్పుడు ఎటువంటి సేవలు చేశారన్నది మన ఈశ్వరరావు గారు కార్యకర్తలకు ఏ విధంగా హెల్ప్ చేశారన్నది కూడా ఈశ్వరరావు గారు చెప్పడం జరిగింది. అలాగే అవి అయిన తర్వాత కూడా ఆయన మళ్ళా శివశంకర్ గారు సెప్టెంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సిక్కిం గవర్నర్గా గవర్నర్గా అపాయింట్ అయ్యారు. సిక్కిం గవర్నర్గా చేసిన తర్వాత మళ్ళా వారు కేరళకు కూడా గవర్నర్గా చేయడం జరిగింది. ఏ పోస్టు చేసినా ఆయన ఆ పోస్టుకు వన్నె తీసుకురావడం జరిగింది. ఏదైనా పోస్ట్ ఉంటే పోస్టుకు ప్రాధాన్యత కాదు, ఆ పోస్టులో ఉన్న వ్యక్తిని బట్టి ఆ పోస్టుకు ప్రాధాన్యత వచ్చేలా చేసిన మహోన్నత వ్యక్తి శివశంకర్ గారు. ఇవన్నీ అయిన తర్వాత మళ్ళా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనరల్ ఎలక్షన్స్లో వారు తెలంగాణకే పరిమితం కాకుండా ఈశ్వరరావు గారు చెప్పినట్టు వీరందరి రిక్వెస్ట్ మేరకు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి తెనాలి నుంచి ఎంపీగా పోటీ చేయడం జరిగింది. ఎంపీగా పోటీ చేసి అప్పటి శారదా తాటిపర్తి తెలుగుదేశం పార్టీ మంది శారదా తాటిపర్తి తెలుగుదేశం పార్టీ వారిని ఓడించడం జరిగింది. సినిమా యాక్టర్ శారద, ఆ, సినిమా యాక్టర్ శారద, అప్పుడు శారద గారు ఉండేవారు. తా- అప్పటి తెనాలి కాన్స్టిట్యున్సీ ఎంపీ వారు. ఆమె మీద సెకండ్ టైం నిలబడి శివశంకర్ గారు గెలవడం జరిగింది. అలాగే శివశంకర్ గారు ఏ పని చేసినా ఆయన ఆయన ప్రూవ్ చేసుకునే విధంగా పనిచేశారు. రకరకాల పొజిషన్స్లో సెంట్రల్ మినిస్టర్గా, న్యాయవాదిగా, జడ్జిగా, సెంట్రల్ మినిస్టర్గా, గవర్నర్గా, రాజ్యసభ ఎంపీగా, ప్లాన్ డిప్యూటీ చైర్మన్ ప్లానింగ్ కమిషన్గా, రాజ్యసభ అపోజిషన్ లీడర్గా ఇన్ని పోస్టులు చేసి అన్ని పోస్టులకు కూడా ఆయన వన్నె తీసుకొచ్చారు. అటువంటి వ్యక్తి గురించి తొంభై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా, ఆయన పుట్టి తొంభై ఐదు సంవత్సరాలు అయి- అయిన సందర్భంగా ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ వారికి, వారి కోరిక మేరకు ఇటువంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన నా సోదరుడు సత్యనారాయణ గారికి, వెల్దింటి కోటేశ్వరరావు గారికి, అటువంటి మహోన్నత వ్యక్తి గురించి మాట్లాడే అవకాశం నాకు కల్పించిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.